హాయ్, అందరికీ నమస్తే అండి. మీరు యాక్నీతో, పిగ్మెంటేషన్తో బాధపడుతున్నారా? ఎన్ని స్కిన్ ప్రోడక్ట్స్ యూస్ చేసినా కానీ మీకు తగ్గట్లేదా? ట్రీట్మెంట్స్ తీసుకున్నా కూడా మీకు తగ్గట్లేదా? అయితే మీరు చేస్తున్న మిస్టేక్స్ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం యాక్నీ తగ్గిపోవడానికి కొన్ని కారణాలు ఉంటాయండి. వాటిలో ఏంటంటే ఫస్ట్ అనేది ఫేస్ వాష్ అండి. ఫేస్ వాష్ అనేది డ్రై స్కిన్ వాళ్ళకి డిఫరెంట్ ఉంటుంది, ఆయిలీ స్కిన్ వాళ్ళకి డిఫరెంట్ ఉంటుంది. ఆయిలీ స్కిన్ వాళ్ళు సాలిసిలిక్ యాసిడ్ ఉండే ఫేస్ వాష్ని యూస్ చేయాల్సి ఉంటుంది. డ్రై స్కిన్ వాళ్ళు మైల్డ్ క్లెన్సర్తో యూస్ చేస్తే సరిపోతుంది. ఫేస్ని ఎక్కువగా రబ్ చేయకూడదు. ఎక్కువగా రబ్ చేయడం వల్ల ఏంటంటే మనకి న్యాచురల్గా ఉండే ఆయిల్నెస్ అనేది తగ్గిపోయి స్కిన్ అనేది పింపుల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. యాక్నీ ఎక్కువగా ఉన్నప్పుడు చాలా మంది చాలా మంది ఏం చేస్తుంటారంటే వెంటనే వెంటనే దాన్ని పాప్ చేస్తారు. సో అలా పాప్ చేయకుండా ఉండాలి. పాప్ చేయడం వల్ల ఏంటంటే మీకు మచ్చలు పడిపోతాయి. అవి ఇలా చాలా రోజుల వరకు ఉంటాయి. ఎన్నో క్రీమ్స్, ట్రీట్మెంట్స్ తీసుకుంటే కానీ తగ్గవు. సో మీకు ఎంత ఉన్నా కూడా మీకు పింపుల్ దగ్గరికి చేయి వెళ్తుంది అంటే యాక్నీ ప్యాచెస్ అని మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది జస్ట్ త్రీ హండ్రెడ్ ఉంటుంది. మీరు వాటి మీద అప్లై చేసినప్పుడు మీకు వెళ్ళినా కూడా మన పింపుల్కి హ్యాండ్కి మధ్యలో అది ఉంటుంది కాబట్టి అంత ఎఫెక్ట్ అయితే ఉండదు. నెక్స్ట్ వన్ వచ్చి స్క్రీనింగ్ అండి. మనం మొబైల్స్, ల్యాప్టాప్స్ ఇప్పుడు ఎక్కువగా ఎక్కువసేపు యూస్ చేస్తూ ఉంటాం. సో దానివల్ల ఏంటంటే మనకి స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. దానివల్ల వచ్చే బ్లూ లైట్స్ అనేవి వల్ల వాటి వల్ల మనకి స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో మ్యాక్సిమం మన స్క్రీనింగ్ టైం అనేది తగ్గించుకోవాలి. అలానే ద అస్సలు మర్చిపోని విషయం ఏంటి అంటే సన్ స్క్రీన్ అండి. కొంతమంది ఎలా ఉన్నారంటే డైలీ సన్ స్క్రీన్ అప్లై చేస్తారు, మంచిగా ఉంటుంది. కొంతమంది ఈరోజు మనం బయటికి వెళ్ళట్లేదు, బయట ఎండలేదు, సో సన్ స్క్రీన్ అవసరం లేదనుకొని కొంతమంది యూజ్ చేయకుండా ఉంటారు. అలా ఎప్పటికీ చేయొద్దండి. సన్ స్క్రీన్ అనేది మనకి పిగ్మెంటేషన్ నుంచి ఎంత కాపాడుతుందో, సన్ ట్యాన్ నుంచి ఎలా కాపాడుతుందో, అలానే మనకున్న ఇంట్లో కూడా మనకి లైటింగ్ కింద కానీ వంట చేస్తున్నప్పుడు కానీ మనం సన్ స్క్రీన్ అనేది అప్లై చేయడం వల్ల మన స్కిన్ అనేది ఎక్కువ డ్యామేజ్ అవ్వకుండా న్యాచురల్గా చాలా బాగుంటుంది. యాక్నీ పిగ్మెంటేషన్కి మరో కారణం ఉందండి. కొంతమంది ఫ్రెండ్స్, అరే నేను ఇది యూస్ చేస్తే నాకు తగ్గింది, మంచిగా యాక్నీ తగ్గింది, పిగ్మెంటేషన్ మచ్చలు పోయాయి అలా చెప్తుంటారు. సో వాళ్ళని చూసి మనం కూడా ఏంటంటే అది తనకు తగ్గింది కదా, మనకు యూస్ చేస్తే మనకు కూడా తగ్గుతుంది అనుకొని మనం ఏ ప్రోడక్ట్స్ పడితే ఆ ప్రోడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటాం. దానివల్ల తగ్గడం కాక ఇంకా ఎక్కువ అయిపోతాయి. సో అలా ఎప్పుడూ చేయొద్దండి. ఎందుకంటే మీ ఫ్రెండ్ వాళ్ళ స్కిన్ అలా పక్కన వాళ్ళ స్కిన్ డిఫరెంట్ ఉండొచ్చు, మీ స్కిన్ డిఫరెంట్ ఉండొచ్చు. సో మీరు వాళ్ళు యూస్ చేసిన ప్రోడక్ట్స్ అనేవి యూస్ చేయొద్దు. మీకు కాస్మెటాలజిస్ట్, డెర్మటాలజిస్ట్ ఉంటారు. స్కిన్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కన్సల్ట్ అయితే వాళ్ళు మీకు మంచిది, మీకు స్కిన్కి సూట్ అయ్యే ప్రోడక్ట్స్ అనేవి సజెస్ట్ చేస్తుంటారు. నెక్స్ట్, ఫేస్కి ఎప్పుడైనా కానీ సోప్స్ అనేది పెట్టొద్దండి. సోప్స్ దాంట్లో మనకి పీహెచ్ వాల్యూ అనేది ఎక్కువ ఉంటుంది. దాంతో కంపేర్ చేస్తే ఫేస్ వాష్కి పీహెచ్ వాల్యూ అనేది తక్కువ ఉంటుంది. సోప్స్ వల్ల మనకి ఏంటంటే న్యాచురల్గా ఉండే ఆయిల్నెస్ మొత్తం ఫేస్ నుంచి పోతుంది. అది మనకి ఫేస్ వాష్ వల్ల ఏంటంటే మనకి మంచిగా ఉంటుంది, అంత పీహెచ్ లెవెల్స్ అనేవి అయితే ఉండదు. సో మీరు ఫేస్ వాష్ అనేది యూస్ చేయడం స్టార్ట్ చేయండి.
Acne ఎక్కువ రాకుండా మనం చిన్న చిన్న టిప్స్ యూస్ చేస్తే సరిపోతుందండి. మనం మైల్డ్ ఫేస్ వాష్తో టూ టైమ్స్ ఫేస్ వాష్ చేయాలి. వాటర్ ఎక్కువ తాగాలి. అలానే ప్రోటీన్ ఫుడ్ మంచిగా తినాలి. బయటికి వెళ్ళి వచ్చినప్పుడు మనం ఫేస్ వాష్ అనేది కంపల్సరీ చేయాలి. ఎందుకంటే దుమ్ము ధూళి అలాంటివి మన ఫేస్కి అంటుకున్నప్పుడు ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు అవి క్లీన్ అయిపోతాయి. డెర్మటాలజిస్ట్ని సంప్రదించి మీ ఫేస్కి ఏవైతే సూట్ అవుతాయో అవి తీసుకొని ఆ ప్రోడక్ట్స్ యూస్ చేయండి. మీ స్కిన్ని హెల్తీగా ఉంచుకోండి. Thank you.